Nizamabad నగరంలోని ఎల్లమ్మగుట్ట పిఎన్టీ కాలనీలో అమ్మవారి నవరాత్రి కార్యక్రమాలు ఘనంగా మొదలయ్యాయి. ఈ మండపం ప్రత్యేకత ఏంటంటే మొట్టమొదటిసారి ఇక్కడ గల్లీలో ఉన్న యువత అంతా కలిసి అమ్మవారి నవరాత్రి కార్యక్రమాలు మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఉన్న యువతను ఒకసారి కలిసి విశేషాలు తెలుసుకుందాం. ప్రణయ్ గారు, మొదటిసారి మీరు అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కదా,
మొదటిసారి అమ్మవారి విగ్రహం నిలపడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు కూడా ప్రతిసారి అమ్మవారిని నిలుపుకుందామని కోరిక ఉండే, కానీ ఆ అమ్మవారి అనుగ్రహంతో ఈసారి మాకు సక్సెస్ఫుల్ అయింది. ఈసారి అది చాలా సంతోషం ఉంది. అంత.
మొట్టమొదటిసారి మండపం ఏర్పాటు చేస్తున్న వరకు మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
జై భవానీ, జై జై భవానీ.
జై భవానీ.
భక్తులకు తెలియజేయనిది ఏమనగా, ఈసారి మనము దుర్గా నవరాత్రి ఉత్సవాలను ప్రథమంగా మొదటిసారిగా ఈ యొక్క ఎల్లమ్మగుట్ట ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజల యొక్క మరియు భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను ఈరోజు ప్రారంభం చేస్తున్నాము. దీనికి అందరి యొక్క భక్తుల సహకారాలు కూడా అన్ని వేళలో ఉండాలి. అలాగే ఈ యొక్క అమ్మవారి యొక్క సేవా కార్యక్రమాలు మనము మొదలుపెట్టిన వారికి ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళు ఎవరైతే ఈ యొక్క అమ్మవారి స్వామి దీక్ష తీసుకుంటారో వాళ్ళందరూ కూడా ప్రాతకాలంనే అమ్మవారి యొక్క శుద్ధిగా శుచిగా స్నానాన్ని ఆచరించి స్వామివారి అమ్మవారి మాలా దీక్షను తీసుకున్న ఎవరైతే స్వాములు ఉంటారో వాళ్ళు అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. మనము ఉదయము ప్రాతకాలంలో అమ్మవారికి గౌరీ గణపతి మరియు ఆదిత్యాది నవగ్రహాలు, దానితో పాటుగా అమ్మవారికి ప్రతిరోజు కూడా ఈ 9 రోజులు అమ్మవారు ఒక్కొక్క అలంకారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. కావున ప్రతిరోజు కూడా మంటపం వద్ద కుంకుమార్చన కార్యక్రమము మరియు దాంతో పాటుగా అమ్మవారికి అభిషేక పూజా కైంకర్యం నిర్వహించబడుతుంది. ఈ యొక్క 9 రోజులు కూడా భక్తులందరూ కూడా శ్రద్ధాభక్తులతో అమ్మవారి యొక్క నిష్ట నియమాలతో ఆచరించినట్లయితే వాళ్ళ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, ఎలాంటి దరిద్రాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి వాళ్లకు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో వాళ్ళు ముత్తైదులుగా మరియు సకల సుఖ సంపదలతో యొక్క సుఖ సంపదలతో జీవిస్తారని ఈ యొక్క అమ్మవారి యొక్క నవరాత్రులను చక్కగా నిర్వహించడం జరుగుతుంది.
ఈ మండపం ప్రత్యేకత ఏంటంటే ఈసారి ఏర్పాటు చేసిన అమ్మవారు 10వ సంవత్సరం పూర్తి చేసుకోవడమే. ఇదే సందర్భంగా ఇక్కడ భవానీ మాల వేసిన శ్రావణ్ గారితో మాట్లాడదాం. శ్రావణ్ గారు, ఇది 10వసారి మీరు అమ్మవారిని ఏర్పాటు చేయడం ఎలా ఉంది?
ఇది 10వ వార్షికోత్సవం. ఇక్కడ హిందూ యువసేన ఆధ్వర్యంలో జై దుర్గాభవాని శరన్నవరాత్రుల వద్ద ఈ 10వ వార్షికోత్సవం ఇక్కడ అంగరంగ వైభవంగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరం.
ఓకే ఓకే.
పక్క రాష్ట్రమైనా సరే అమ్మవారు బాగుందని నాందేడ్ నుంచి తీసుకురావడం జరిగింది.
ఇక్కడ ఉన్న యువత ఐకమత్యంతో ఎండల కాలనీలో అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్ని కాలనీలో ఇలాగే అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి నవరాత్రి కార్యక్రమాలని కొనసాగించాలని అందరం కోరుకుంటున్నాం. జై భవానీ.
జై భవానీ.